హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ప్రవీణ్ అన్న మరణాన్ని ఎలాగైనా తప్పుగా చిత్రీకరించాలని, ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని, ఆయనకున్నటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఎలాగైనా కిందకి దించాలని, ఆయన ఉన్నటువంటి మంచితనాన్ని, ఆయనకున్నటువంటి ఆ గొప్పతనాన్ని, ఆ యొక్క ఎలాగైనా దాన్ని డ్యామేజ్ చేయాలని అనేక మంది విస్తృతంగా విస్తృతంగా ప్రయత్నిస్తున్నారు. ప్రియమైన వాళ్ళరా, అయితే ఎల్బీ నగర్లో లేకపోతే హైదరాబాద్లో ప్రవీణ్ అన్న ఒక మందు షాప్కి వెళ్ళి మందు కొన్నాడు అని కొంతమంది నిర్ధారణ చేసేశారు. అందులో ఉన్నది ప్రవీణ్ అన్నో కాదో అని కూడా చూడకుండా నిర్ధారణ చేసేసారు. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తి డూప్, అది మనకు అందరికీ తెలుసు బాగా. అయితే ఆ వ్యక్తి బైక్ ఆఫ్ చేసి ఆ డూప్, ప్రవీణ్ అన్నకి డూప్ ఉన్నటువంటి వ్యక్తి, అంటే మనం ఎవరినైతే ప్రవీణ్ అన్న అంటున్నామో ఆ డూప్ ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, బైక్ ఆపి లోపలికి వెళ్తున్న సమయంలో ఒక వ్యక్తి వచ్చి ఆయనను ఫోటో తీశాడు. ఆ ఫోటో తీసిన వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు మీరు? ఎవరు అనుకుంటున్నారు? ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చక్కగా మీకు ఒక వీడియో క్లియర్ క్లిప్ పెడుతున్నాను చూడండి. ఆ వీడియోని ఈ వీడియోని రెండింటిని పరిశీలన చేయండి. ఆ వీడియోలో ఉన్న ఈ వ్యక్తి ఎవరో మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటాడు. ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఎలా ఏం చేస్తున్నాడు, ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఆ షాప్లో ఏం చేస్తున్నాడు, ఆ షాప్లో ఎవరి పక్కన కూర్చున్నాడు, అసలు ఆయన ఆ టైంలో ఎందుకు ఆ విధంగా ఫోటో తీశాడు అనేది ఒకసారి మీరు చూడండి. ఆ వీడియోని మీకు పెడుతున్నాను, మీరందరూ కూడా దీన్ని శ్రద్ధగా గమనించి దీన్ని చూడండి, అనేక మందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో ఈ వైట్ షర్ట్లో కనిపిస్తున్న వ్యక్తిని మీరు అబ్జర్వ్ చేయండి, చాలా చక్కగా అబ్జర్వ్ చేయండి, నిదానంగా అబ్జర్వ్ చేయండి. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడో, ఏం చేస్తూ ఉంటాడో చూడండి, అలా చూడండి, బాగా గమనించండి. ప్రియమైన వాళ్ళరా, సరిగా గమనించండి. ఈ వ్యక్తి ఏం చేయబోతున్నాడో ఒకసారి మీరు గమనిస్తూ చూడండి. ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడో, ఆ వ్యక్తి చూడండి ఏం చేస్తూ ఉన్నాడో. ఆ వ్యక్తి లేచాడు కదా, లేచి ఎక్కడికి వెళ్తున్నాడో ఒకసారి మనం చూద్దాం. చూడండి, అలాగా ఆయన నడక అంతా పరిశీలన చేయండి, పరిశీలన చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయన నడక అదంతా పరిశీలన చేస్తున్నారు కదా. ఇప్పుడు బయటకు వెళ్ళిన వ్యక్తి ఏం చేస్తాడో మనం ఒకసారి చూద్దాం. చూడండి, ఈయన ప్రవీణ్ లాంటి వ్యక్తి వచ్చాడు కదా, అంటే ప్రవీణ్ అన్న లాంటి డూపు వచ్చాడు కదా. ఈ వచ్చినప్పుడు ఈయన లోపలికి ఎంటర్ అయినప్పుడు ఆయన బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్ళిన వ్యక్తి ఇక్కడ చూడండి, ఇప్పుడు వస్తాడు. ఇప్పుడు వచ్చిన వ్యక్తి అంటే ముందుగానే ఆయన డోర్ తీసి బయటకు వెళ్ళినప్పుడే వెంటనే ఈ ప్రవీణ్ అన్న డూప్ ఉన్నటువంటి వ్యక్తి లోపలికి వచ్చేసాడు, మనం చూసాం. ఇప్పుడు ఆ వ్యక్తి వస్తున్నాడు చూడండి. ఈ వ్యక్తి ఆ వ్యక్తి ఒక్కటే చూడండి, ఆయన నాటక ఈయన నాటక. ఎవరు ఈ వ్యక్తి ఇప్పుడు మీకు అర్థమైంది? ఈ వ్యక్తి ఎవరని మీరు అర్థం చేసుకున్నారు? ఆ యొక్క కౌంటర్లో కూర్చున్న వ్యక్తి పక్కన కూర్చున్న వ్యక్తి ఈయన. కౌంటర్లో ఎవరైతే సేల్స్ చేస్తున్నాడో లేకపోతే క్యాషియర్గా ఉన్నాడో ఆ వ్యక్తి పక్కన కూర్చున్న వ్యక్తి, ఆ వ్యక్తితో చాలా టైం గడిపిన వ్యక్తి, చాలా టైం స్పెండ్ చేసి కూర్చొని అంత పరిచయం ఉన్న వ్యక్తి అనమాట. అంత కూర్చోడానికి ఎవరికండి మరి వాళ్ళు అంత సమయాన్ని ఇస్తారు? ఎవరైనా తెలిసిన వాళ్ళు అయితేనే. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎవరికి తెలిసిన వ్యక్తి అయి ఉండాలి? ఆ కౌంటర్లో ఎవరైతే కూర్చున్నారో ఆ కూర్చున్న వ్యక్తికి ఈ యొక్క ఫోటో తీసిన వ్యక్తి తెలిసి ఉండాలి. అందుకే ఆయన వచ్చినంత వరకు కూడా, ప్రవీణ్ అన్నకి డూప్ ఉన్న వ్యక్తి వచ్చినంత వరకు కూడా ఆయన కూర్చొని, ప్రవీణ్ అన్న రాగానే అద్దాల్లో నుంచి ఎప్పుడైతే కనిపించాడో వెంటనే లేచి వెళ్ళి ఆయనకి ఫోటో తీయడం అనేది జరిగింది. అర్థమవుతుందండి? ఇది చాలా చాలా మరి ఎందుకు తీశాడు అనేది మనకు తెలియదు, కానీ ఆయన తీశాడు. ఆయన తీశాక దీని గురించి అనేక మంది వైరల్ చేశారు. ఈవెన్ ఆర్టీఓ వాడు కూడా వైరల్ చేశాడు. ఏమని, ఆయనకి ఎవరు ఫోటో తీశారు, ఈ అజ్ఞాత వ్యక్తి ఎవరు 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 అనేది. ఇప్పుడు వెళ్ళి తెలుసుకోండి ఆ వ్యక్తి ఎందుకు ఫోటో తీశాడు, అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటో. ఇప్పుడు వెళ్ళి మనం ఆ వ్యక్తిని, ఆ కౌంటర్లో కూర్చున్న వ్యక్తిని, ఆ సేల్స్ ఎవరైతే చేస్తున్నారో క్యాషియర్గా ఉన్న వ్యక్తిని మనం అడిగితే చాలా విషయాలు బయటపడే అవకాశం ఉంది. అంటే వీళ్ళందరూ కూడా ఇటువంటి మిస్టేక్ చేస్తూ ఉన్నారు. అంటే చూడండి, ఎవడైనా తప్పు చేసేవాడు ఏదో ఒక మిస్టేక్ చేస్తాడంటాం కదా, ఇక్కడ వీళ్ళు మిస్టేక్ చేస్తున్నారు. అర్థమవుతుంది కదా? చూడండి ఫ్రెండ్స్,
ప్రవీణ్ అన్న లాగా అంటే ఆ డూప్లో ఆ వేషంలో ఉన్నటువంటి వ్యక్తి అందులోకి వచ్చినప్పుడు ఆయన హెల్మెట్ లేదు, ఆయనకి హెల్మెట్ లాంటి ఒక టోపీ లాంటిది పెట్టుకున్నాడు. అలాగే ఆయన కళ్ళజోడు, ఆయన మాస్క్, ఆయన కళ్ళు వెరైటీగా ఉన్నాయి, ఆయన ముఖం ఇలాగా అదొకలా ఉంది. చూడండి, ఆయన ప్రవీణ్ అన్న కాదు అసలు. అదే టైంలో ఆయన ఏం చేస్తున్నాడంటే రెండు ఫోన్లు తీసి ఒక ఫోన్తో పేమెంట్ చేస్తున్నాడు. రెండు ఫోన్లు ఆయన దగ్గర ఉన్నట్లు అక్కడ కనిపిస్తుంది మనకి. ఇవన్నీ కూడా క్లారిటీగా మనం చూస్తే ప్రవీణ్ అన్న కాదు, ప్రవీణ్ అన్న మద్యము కొనలేదు, మద్యాన్ని సేవించలేదు, ప్రవీణ్ అన్నది కాదు అది. ఆ యొక్క ముఖము కానీ ఆ వ్యక్తి కానీ ప్రవీణ్ అన్న కానే కాదు. అర్థమవుతుందండి? ఒకవేళ ఆ మొబైల్ ప్రవీణ్ అన్నదే అంటారేమో, ఒకవేళ మొబైల్ ప్రవీణ్ అన్నదే అయితే వీళ్ళు ముందుగానే ప్రవీణ్ అన్నది దొంగతనం చేయడమో, ప్రవీణ్ అన్న మొబైల్ని, లేకపోతే ప్రవీణ్ అన్నని హైదరాబాద్లోనే ఏదో ఒకటి చేసి ఆ మొబైల్ వారి యొక్క హ్యాండ్ ఓవర్లో తెచ్చుకొని ఈ విధంగా మరి వాళ్ళు ఆ మొబైల్ నుంచి పేమెంట్స్ చేయడమో చేసి ఉండాలి తప్ప ఇంకోటి కాదు. అయితే నేను ఈ వీడియో చూపిస్తున్నాను, మీరు క్లియర్గా చూడండి ప్రియమైన వాళ్ళారా, ఓకేనా? చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అది హెల్మెట్ కాదు, అది హ్యాట్ లాంటిది, హ్యాట్లా ఉంది చూడండి. అది హెల్మెట్ కాదు చూడండి. హెల్మెట్ అయితే నున్నగా ఉంటుంది, కానీ అక్కడ అక్కడ ఉబ్బెత్తుగా, అక్కడక్కడక్కడ ఉబ్బెత్తుగా మరలా ఎలా ఉంది చూడండి. అది హ్యాట్ టైప్లో ఉంది. అది వీళ్ళు మార్ఫింగ్ చేశారేమో అని మనకు ఆలోచన వస్తుంది. చూడండి ఎలా చేశారు వీళ్ళు, వీళ్ళందరూ కూడా ఎలా క్రియేట్ చేశారు అంటే ప్రవీణ్ అన్న ఆ యొక్క మంచితనాన్ని, గొప్పతనాన్ని, మానవత్వాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు వీళ్ళు. ప్రవీణ్ అన్న ఆ దైవభక్తిని పాడు చేస్తే అనేక మంది పాస్టర్లు ఇలా ఉంటారేమో అని లోకానికి తెలియపరచాలనుకుంటున్నారు. కానీ నూతనమైనటువంటి మనసు వచ్చాక మారు మనసు పొందిన వ్యక్తి ఇటువంటివి చేయడని క్రైస్తవులందరికీ తెలుసు, అలాగే హైందవ సహోదరులకి కూడా తెలుసు, ముస్లింలకి తెలుసు. కానీ ఇటువంటి ఫేక్ వీడియో క్రియేట్ చేసి అనేక మందిని బలహీనపరచాలనుకుంటున్నారు. కానీ మనం ఎప్పటికీ కూడా ఈ వీడియో ప్రవీణ్ అన్నదని నమ్మము, ఎందుకంటే ఆయన ప్రవీణ్ అన్న కాదు కనుక. కనుక ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేయండి, చక్కగా దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.